Welcome to HarshithInstitute. రెగ్యులర్గా మనం ఏ విధంగా అయితే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఉపయోగపడేటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఏ విధంగా చెప్పుకుంటున్నామో అదేవిధంగా ఈరోజు కూడా ఇంపార్టెంట్ విషయాలు ఒక రెండు విషయాల గురించి డిస్కస్ చేద్దాం. వాటిలో మనకి ఫస్ట్ వన్ ఐఎస్ఎస్ను కూల్చివేయనున్నటువంటి స్పేస్ ఎక్స్. ఇక్కడ మనకి ఈ యొక్క డిస్ప్లేలో కనబడుతుంది. ఈ యొక్క వాటిలో ఉన్నటువంటి రెండు ఇంపార్టెంట్ పాయింట్స్. ఒకటి ఏంటంటే ఐఎస్ఎస్ను కూల్చేయనున్నటువంటి స్పేస్ ఎక్స్. ఇది మనకి 2024 జూన్లో ఒక అంగీకారం కుదిరింది. అసలు ఐఎస్ఎస్ ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, ఎప్పటి నుంచి వర్క్ చేస్తుంది అంటే మనకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం international space centre, international space centre అనేది అంతరిక్షంలో ఉంది. దాన్ని కూల్చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాని విషయం కూడా ఒకసారి చూద్దాం బ్రీఫ్గా. రెండో విషయంగా వచ్చేటప్పుడు మనకి ఇండియా మొబైల్ కాంగ్రెస్ 2024 అది మన నరేంద్ర మోడీ గారితో ప్రారంభించబడినటువంటి ఇండియా మొబైల్ కాంగ్రెస్ 2024 దాని యొక్క డేట్. Welcome to HarshithInstitute. ఒక మంచి నోటిఫికేషన్తో ఒక మంచి విషయంతో మేము ముందుకు రావడం అనేది జరిగింది. యాక్చువల్గా మన స్టూడెంట్స్ మరియు బయట స్టూడెంట్స్ చాలామంది ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ కంప్లీట్ చేసుకుని ఈవెంట్స్ కూడా కంప్లీట్ చేసుకుని ఇప్పుడు మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఆ మెయిన్స్ ప్రిపేర్ అయినటువంటి ఈ స్టూడెంట్స్లో ఆల్రెడీ మన దగ్గర ఒక రెండు బ్యాచ్లు రన్ అవుతున్నాయి. ప్రజెంట్ రెండు బ్యాచ్లు రన్ అవుతున్నాయి. అయితే మనకి ఏంటంటే మనకు అనేక మంది కాల్ చేసి సార్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి అట్లా సంబంధించినటువంటి డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుంటున్నారు. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ కూడా జరుగుతుంది. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ కొంతమంది వస్తున్నారు, రెగ్యులర్ బ్యాచ్కి కొంతమంది రావడం అనేది జరుగుతుంది. అయితే వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఇంకా ఈ వచ్చేటువంటి ఫ్లోటింగ్ని దృష్టిలో పెట్టుకుని కమింగ్ మండే వచ్చే సోమవారం మరలా నూతన బ్యాచ్ అనేది ప్రారంభించడం అనేది జరుగుతుంది. న్యూ బ్యాచ్ కాబట్టి ఇక్కడ మనకి నూతన బ్యాచ్ ప్రారంభం, న్యూ బ్యాచ్ స్టార్ట్స్ ఎస్ఐ ఏపీకి సంబంధించినటువంటి కానిస్టేబుల్ మెయిన్స్. యాక్చువల్గా ఒక విషయం గమనించినట్లయితే మనకి జెంట్స్ విషయంగా వచ్చినప్పటికీ కొద్దిగా కాంపిటీషన్ ఉంది, కొంచెం కాంపిటీషన్ ఉంది. కానీ లేడీస్కి మాత్రం అనుకున్నంత కాంపిటీషన్ అనేది లేదు. ఇప్పటి కనుక ఎవరైతే కష్టపడి చదువుతారో, ఆల్రెడీ మీరు ఒక రెండు స్టెప్పులు ఇప్పుడు మనకి స్టేజ్ 1 స్టేజ్ 2 దాటేశారు, ప్రిలిమ్స్ కంప్లీట్ చేసేసారు, ఈవెంట్స్లో కూడా క్వాలిఫై అయ్యారు, మంచి అవకాశం ఇది. ఇటువంటి అవకాశం మరలా మరలా ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయాలి, లెసన్స్ వినాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటికి సంబంధించినటువంటి లెసన్స్ వినాలి, జాగ్రత్తగా లెసన్స్ వినాలి. అర్థమెటిక్, రీజనింగ్ వాటికి సంబంధించినటువంటి, అలాగే ఇంగ్లీషు, నెక్స్ట్ జిఎస్ పార్ట్కి సంబంధించినటువంటిది ప్రతి లెసన్ని చాలా క్షుణ్ణంగా వినాలి. ఒకప్పుడులా లేదండి పేపరు. ఒకప్పుడు కానిస్టేబుల్ పేపర్ అంటే ఈజీగా ఉండేది. ఇప్పుడు స్టాండర్డ్ అనేది చాలా దారుణంగా పెరిగిపోయింది.
చాలా స్టాండర్డ్గా ఇస్తున్నాడు పేపరు. కాబట్టి మనం తక్కువ అంచనా వేయొద్దు. మీరు పేపర్ని తక్కువ అంచనా వేయొద్దు. ఏదో కానిస్టేబుల్ పేపర్ కదా తక్కువగా ఉంటుంది అని అనుకోవద్దు. చాలా స్టాండర్డ్ ఉంటుంది పేపర్లో. కాబట్టి డెప్త్గా ప్రిపేర్ అవ్వండి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయండి. ఆ రాసే ఎగ్జామ్స్ కూడా మార్కెట్లో ఏది పడి దొరికితే ఏదో పుస్తకం కొనేసి దాంట్లో ఉన్నటువంటి మార్క్ టెస్టులు రాయడం కాదు. వాళ్ళు బ్లూ ప్రింట్ మనకి ఆ సిలబస్ ప్రకారం ఉన్నటువంటి బ్లూ ప్రింట్ ఫాలో అవుతున్నారా లేదా, క్వశ్చన్ పేపర్లో వాళ్ళు ఇచ్చిన వెయిటేజ్ ఫాలో అవుతున్నారా లేదా అనే విషయాన్ని గమనించి ఎవరైతే మోడల్ పేపర్ తయారు చేస్తారో ఆ మోడల్ పేపర్ను మాత్రమే ప్రిపేర్ మీరు శ్రద్ధగా చేయండి, ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే దాంట్లో ఏ సిలబస్కి ఎంతంత, అప్పుడు మనకి అర్థమెటిక్ ఎలాగా, రీజనింగ్ ఎలాగా, ప్యూర్ మ్యాథ్స్ ఏ విధంగా ఉంటుంది, జీఎస్కి ఎన్ని మార్కులు ఇవ్వాలి, ఇంగ్లీష్కి ఎన్ని మార్కులు ఉంటుంది, మళ్ళీ ఇంగ్లీష్లో కూడా ఏ ఏ పార్ట్ల నుంచి ఇస్తారు, ఏ విధంగా ఇస్తున్నారు, ప్రీవియస్ పేపర్స్ ఏ విధంగా ఉన్నాయి, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఒక బ్లూ ప్రింట్ ప్రకారం ఎవరైతే మోడల్ పేపర్ తయారు చేస్తారో అది మనకి అథెంటిక్ మోడల్ పేపర్. కాబట్టి అంత స్టాండర్డ్గా మన హర్షిత్ ఇన్స్టిట్యూట్లో మనం తయారు చేస్తున్నాం మోడల్ పేపర్స్. అదేవిధంగా మన హర్షిత్ ఇన్స్టిట్యూట్లో మనం రెగ్యులర్గా క్లాసెస్ అనేవి నిర్వహించుకుంటున్నాం. అలాగే డైలీ టెస్ట్లని, వీక్లీ టెస్ట్లని, గ్రాండ్ టెస్ట్లని నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా వచ్చేటువంటి ఎవరైతే ఇప్పటి వరకు కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వలేదో వాళ్ళు తప్పనిసరిగా వచ్చేటటువంటి సోమవారం మండే కొత్త బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. తప్పనిసరిగా జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా విజేతలుగా నిలవండి. Thank you very much. బ్రీఫ్గా ఈ రెండు విషయాల గురించి ఉంటే ఒక 5 to 10 minutes బ్రీఫ్గా చూసుకుందాం. వాటిలో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐఎస్ఎస్ను కూల్చివేయనటువంటి స్పేస్ ఎక్స్. ఇప్పుడు మనకి ఎవరు కూల్చేస్తున్నారు అంటే స్పేస్ ఎక్స్ అనేటువంటి సంస్థ కూల్చివేయడం జరుగుతుంది. SpaceX it's belongs to USA, మనందరికీ కూడా తెలుసు. ఎలన్ మస్క్ యొక్క అది ఆర్గనైజేషన్. ఆకాశ ప్రయోగశాల అయినటువంటి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ త్వరలో నీలి సముద్రంలో కూలిపోనుంది. మొత్తం అంతా కూడా పార్ట్ పార్ట్ అంతా కూడా ఒక ఓషన్ సముద్రంలో పడిపోయే పరిస్థితి కనబడుతుంది. 2030 సంవత్సరం నాటికి పాతబడిపోయినటువంటి ఐఎస్ఎస్ అంతరిక్షంలో అక్కడ మనకి ఐఎస్ఎస్ అనేది ఆ అంతరిక్షంలో ఒక చెత్తలాగా మిగిలిపోకుండా, ఒక వేస్ట్ మెటీరియల్ లాగా మిగిలిపోకుండా దాన్ని కూల్చివేసి తీసుకొచ్చి సముద్రంలో పడేయాలని చెప్పేసి అని అనుకున్నారు. అయితే ఇక్కడ మనకి ఏంటంటే దానికి నాసా ఆ యొక్క పని ఎవరికి అప్పచెప్పారంటే నాసా దాన్ని ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత నాసా ఏం చేసిందంటే ఈ విషయాన్ని తీసుకెళ్ళి మనకి ఇప్పుడు ప్రజెంట్ చూసినట్లయితే ఎలన్ మస్క్ యొక్క స్పేస్ ఎక్స్ కంపెనీకి ఈ యొక్క డేటాను అప్పచెప్పడం అనేది జరిగింది. ఇది ఎప్పుడంటే 2024 జూన్ 26వ తేదీన, 2024 జూన్ 26వ తేదీన ఇటు మనకి నాసాకి మరియు స్పేస్ ఎక్స్ కంపెనీకి రెండింటి మధ్య ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం ప్రకారం ఏంటంటే అక్కడ పైన ఉన్నటువంటి ఆ వేస్ట్ అంతా కూడా ఐఎస్ఎస్లో ఉన్నటువంటి అది మొత్తం అంతా కూడా తీసుకొచ్చి సముద్రంలో పడేయాలి. సరే, ఇక్కడ మనకి ఐఎస్ఎస్ నిర్మాణం, అసలు ఐఎస్ఎస్ అనేది ఎప్పుడు నిర్మాణం చేశారు? దాన్ని 1998లో 1998 1998లో ప్రారంభించి 2000 నాటికి ఐఎస్ఎస్ అనేది పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఐఎస్ఎస్ ఎప్పటికి పూర్తి అయిందంటే 2000కి పూర్తయింది. అప్పటి నుంచి ఈ 24 years, last 24 years అది వర్క్ చేస్తూనే ఉంది.
అయితే ఇక్కడ మనకి ఏంటంటే 1998కి ఏం చేస్తారంటే ఐఎస్ఎస్ కార్యకలాపాలు మొత్తం ఆపేస్తారు. ఇంకొక 3 ఇయర్స్లో వాటి యొక్క కార్యకలాపాలు మొత్తం అన్ని కూడా ఆపేస్తారు. ఇప్పుడు మనం 2025లో ఉన్నాం. 2028 నాటికి మొత్తం కార్యకలాపాలన్నీ కూడా ఆపేసి దానిని కూల్చివేయడం అనేది మెల్లి మెల్లి మెల్లిమెల్లిగా దాన్ని మొత్తం అంతా కూడా 30 నాటికి, అంటే ఒక వితిన్ 2 ఇయర్స్లో 2030 నాటికి పూర్తి స్థాయిలో అక్కడ ఆ యొక్క ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ మొత్తం కూల్చేసి ఇక్కడ సముద్రంలో పడేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది చాలా పెద్ద ప్రాసెస్. ఇది సింపుల్గా అయ్యేటువంటి ప్రాసెస్ ఏమి కాదు. వాటిని ఎక్కడా కూడా అది మళ్ళీ వేరే ప్రాంతాల్లో ఎక్కడా కూడా ఆ యొక్క ఆ వేస్టేజ్ ఎక్కడ పడుకోకుండా జాగ్రత్తగా తీసుకొచ్చి దాన్ని సముద్రంలో వేయవలసిన పరిస్థితి ఉంటుంది. దాన్ని అంతా కూడా చాలా జాగ్రత్తగా ఒక సిస్టమేటిక్గా చేసే బాధ్యత ఎవరు తీసుకున్నారంటే స్పేస్ ఎక్స్ కంపెనీ తీసుకోవడం జరిగింది. సరే, ఇక్కడ మనకి ఈ యొక్క ఐఎస్ఎస్ని నిర్మించినటువంటి సంవత్సరం చెప్పాను మీకు, 1998 to 2000. సరే, ఎవరెవరు ఏ దేశాలు? ఒకటి అమెరికా, రష్యా, కెనడా, జపాన్, ఇటువంటి దేశాలు అనేక దేశాలు కలిపి ఈ యొక్క ఐఎస్ఎస్ని నిర్మించడం అనేది జరిగింది. సరే, ఇక్కడ మన భారతదేశం కూడా త్వరలో మనకు ఓన్గా, మనం కూడా ఓన్గా ఒక ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ నిర్మించాలని చెప్పేసి అని అనుకుంటున్నాం. మన దేశమే కాదు, మిగిలిన దేశాలు కూడా చాలా దేశాలు అంతరిక్షంలో స్పేస్ సెంటర్స్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి అని ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకు బిట్ ఏంటంటే ఐఎస్ఎస్ని కూల్చివేసేటువంటి పనిని ఎవరు బాధ్యత తీసుకున్నారు అంటే స్పేస్ ఎక్స్, ఎలన్ మస్క్ చెందినటువంటి స్పేస్ ఎక్స్. అది గుర్తుంచుకోండి చాలు. నెక్స్ట్ బిట్ చూద్దాం. నెక్స్ట్ విషయంగా చూసుకున్నట్లయితే ఇండియా మొబైల్ కాంగ్రెస్ 2024. యాక్చువల్గా మనకి చెప్పాలంటే దేశంలో మొబైల్ ఫోన్ల వినియోగదారులు సుమారుగా 120 కోట్ల మంది ఉన్నారు. మన భారతదేశంలో మొబైల్ ఫోన్ వాడినటువంటి వ్యక్తి అంటూ ఎవ్వరూ ఉండరు. అంటే మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఆల్ చాలా వాడట్లేదని చాలా తక్కువ మంది వాడకుండా ఉన్నారు. ఈ రోజులో ప్రతి చిన్న గ్రామం నుంచి కూడా, కుగ్రామం దగ్గర నుంచి కూడా పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్ వరకు కూడా ప్రతి వ్యక్తి చేతిలో ఉన్నటువంటి కంపల్సరీ ఉండేటువంటి ఆయుధం ఏంటంటే, వస్తువు ఏంటంటే మొబైల్ ఫోన్. కాబట్టి మన భారతదేశంలో మొబైల్ ఫోన్ వినియోగదారుల సంఖ్య 120 కోట్లకు చేరింది, 120 క్రోర్స్ చేరిందని ఇటీవల కాలంలో మనకి డేటా రావడం అనేది జరిగింది. అదేవిధంగా 95 కోట్ల మంది ఇంటర్నెట్ ఉపయోగిస్తున్నారు. అది ఏ విధంగా అయినా కావచ్చు, మన మొబైల్స్లో నెట్ కావచ్చు, లేదంటే మామూలు ఇంటికాడ ఉండేటువంటి ఈ రూటర్స్ ద్వారా నెట్ కావచ్చు. ఏ విధంగా అయినప్పుడు కూడా 95 క్రోర్స్ 95 కోట్ల మంది ఇంటర్నెట్ను ఉపయోగిస్తున్నారు మన భారతదేశంలో. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎన్ని కోట్ల మంది నెట్ ఉపయోగించడం కానీ, లేదంటే మొబైల్స్ ఉపయోగించడం కానీ ఇతర ఏ దేశాల్లో కూడా లేదు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మొబైల్ ఫోన్లు ఉపయోగిస్తున్నటువంటి దేశం ఏది అంటే భారతదేశం. అదేవిధంగా ఎక్కువ మంది ఇంటర్నెట్, ఎందుకంటే 120 కోట్లు అంటే ఏ దేశం యొక్క జనాభా కూడా అంత కోట్లు ఉండదు జనరల్గా. ఒకవేళ చైనాకు జనాభా ఉన్నప్పటికీ కూడా చైనా కూడా ఉపయోగిస్తూ ఉంటారు, వాళ్ళకి మనకి ఇంచుమించుగా పోటా పోటీగానే ఉంటుంది. ఈ యొక్క హైయెస్ట్ ఎవరు వాళ్ళ మనవా వాళ్ళ మనవా అంటే ఇంకా మిగిలినటువంటి దేశాలన్నీ కూడా మన దరిదాపులు కూడా ఎవరు రారు. ఎందుకంటే ఫస్ట్ హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి కంట్రీ మన దేశమే, ఆ తర్వాతే చైనా. ఒకప్పుడు చైనా చెప్పుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఏంటంటే భారతదేశమే హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి దేశంగా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి అత్యధిక అక్కడ మొబైల్ ఫోన్లు ఉపయోగించే వినియోగదారుల దేశాల్లో మన దేశం కూడా ప్రధానమైనటువంటి కోవకు చెందుతుంది. అదేవిధంగా 95 కోట్ల మంది ఇంటర్నెట్ ఉపయోగించేటువంటి కోవలో కూడా మనం కూడా టాప్ మోస్ట్ పొజిషన్లో మనం కూడా ఉన్నాము. కొన్ని దేశాలతో పాటు మనం కూడా అత్యధిక స్థాయిలో ఉన్నాము. అంతేకాకుండా ప్రపంచం మొత్తం డిజిటల్ లావాదేవీల్లో ఏకంగా 40% భారతదేశంలో జరుగుతున్నాయి. ఇది చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా మొత్తం డిజిటల్ లావాదేవీలు అంటే మనకి డిజిటల్ ట్రాన్స్ఫర్స్ మనం ప్రతి ఇప్పుడే చూసుకున్నట్లయితే ఫోన్పే అని, గూగుల్ పే అని, ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి అని మొత్తం మనీ ట్రాన్స్ఫర్ చేయడం విషయంలో మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న పెద్ద ప్రతి ఒక్కళ్ళు ఆ మొబైల్ ఫోన్స్ను ఉపయోగించి ఆటోమేటిక్గా మనీ ట్రాన్స్ఫర్ అనేది చేస్తున్నారు. దాన్ని డిజిటల్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి అని అంటాం. ఈ యొక్క బ్యాంక్స్లో మనకి ఏమవుతుందంటే అలాగే మనకి సిడిఎంల ద్వారా, లేకపోతే వేరే వేరే మార్గాల ద్వారా, లేకపోతే మొబైల్స్ ద్వారా కానీ, లేదనుకున్నట్లయితే ల్యాప్టాప్స్ ద్వారా, సిస్టమ్స్ ద్వారా మన మనీని ఇటు అటు అటు ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. ఇదంతా కూడా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా జరిగేటువంటి ట్రాన్స్ఫర్ అంతా కూడా మనం డిజిటల్ ట్రాన్స్ఫర్స్ అని చెప్పేసి అని అంటాం. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ డిజిటల్ లావాదేవీలు చేసినటువంటి దేశం ఏదంటే భారతదేశం. 40%. ఇక్కడ మనకి మొత్తం లావాదేవీల్లో, మొత్తం ట్రాన్స్ఫర్స్లో 40% ట్రాన్స్ఫర్స్ మన భారతదేశం నుంచే జరుగుతున్నాయి. కాబట్టి ఎంత విశిష్టత కలిగినటువంటి, ఎంత గొప్పతనం కలిగినటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి డేటాలో మొబైల్ కాంగ్రెస్ అనేది ఇండియా మొబైల్ కాంగ్రెస్ 2024 అనేది ఇటీవల కాలంలో ఢిల్లీలో జరిగింది. 2024లో 2024లో ఢిల్లీలో జరిగింది. International telecommunication union IT ఇక్కడ మీకు డిస్ప్లేలో కూడా కనిపిస్తూ ఉంటాయి. మీరు వాటికి సంబంధించినటువంటి పిక్చర్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఫస్ట్ పార్ట్ ఫస్ట్ పార్ట్గా, సెకండ్ పార్ట్ సెకండ్ పార్ట్గా మీరు చూసుకోవచ్చు. ఇట్లా ఆ కొన్ని కొన్ని పిక్చర్స్ అన్ని చూడగానే మీకు ఏమవుతుందంటే వాటి డేటాకు సంబంధించినటువంటి అంశం కూడా మీ ముందుకు రావడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి 2024 అక్టోబర్ 15 ఢిల్లీలో ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ WTSA ఇక్కడ మనకి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఇండియా మొబైల్ కాంగ్రెస్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఆధునిక యుగంలో ప్రపంచం మొత్తం పరస్పరం అనుసంధానమైనటువంటి నేపథ్యంలో డిజిటల్ టెక్నాలజీ మరియు కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకునే విషయంలో స్పష్టమైనటువంటి విధి విధానాలు అవసరమని మోడీ ఇటీవల కాలంలో ఆ యొక్క మొబైల్ కాంగ్రెస్లో ప్రస్తావించడం అనేది జరిగింది. అంతేకాకుండా డిజిటల్ టెక్నాలజీని వాడుకునే పౌరుల వ్యక్తిగత వివరాల యొక్క భద్రత, గోప్యత చాలా ఇంపార్టెంట్ అని ఆయన చెప్పడం జరిగింది. డిజిటల్ టెక్నాలజీ రంగంలో భారత్ సాధించిన ప్రగతిని ఈ యొక్క సందర్భంలో మోడీ గారు ప్రస్తావించడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ ఇక్కడ మనకి మొబైల్ ఉపయోగంలో కానీ, నెక్స్ట్ ఇంటర్నెట్ ఉపయోగంలో కానీ, డిజిటల్ ట్రాన్స్ఫర్స్లో కానీ భారతదేశం ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని చేరుకుంది. కాబట్టి ఇటీవల కాలంలో 2024 అక్టోబర్ 15న ఢిల్లీలో ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఇండియా మొబైల్ కాంగ్రెస్ అనేది జరిగింది. దానిని ఉద్దేశించి మన ప్రధాని నరేంద్ర మోడీ అనేక విషయాల్ని ప్రస్తావించడం జరిగింది. ఇది కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడు మనం ఏమైతే చెప్పుకున్నామో ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా చదవండి, అదేవిధంగా నోట్స్ రూపంలో రాయండి. మరలా నెక్స్ట్ క్లాస్లో మరికొన్ని ఇంపార్టెంట్ విషయాలను మీకు డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. Thank you very much.